ఏం చేస్తున్నావు అండి?
నేనా?
ఏమన్నా వర్షం పడుతుంది, ఏమన్నా చేయవా మంచిగా?
ఇగో మొక్కబుట్టలు ఉడకబెట్టిన, మొక్కబుట్టలు స్వీట్ కార్న్ ఇది ఉడకబెట్టిన మంచిగా కొంచెం ఉప్పు వేసి ఒలుసుకుందాం.
ఉఫ్ చేయి.
ఒలిసి మంచిగా కొంచెం చీజ్ వేసి బగారించుకుందాం. చాలా బాగా.
ఓకే కదండి, ఏమన్నా చేస్తే బాగుంటుందంటే ఇదా? ఓకే.
ఇగో స్వీట్ కార్న్ ఉడకబెట్టినా కదా, ఇవి ఒలుసుకుందాము.
ఓకే.
ఇవి ఒలుసుకొని మంచిగా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారం వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. వాన పడుతుంది కదా బయట, వేడి వేడిగా తినొచ్చు మంచిగా.
ఓకే. రైట్.
ఒలుసుకుందాం.
అయిపోయినాయండి ఒలుసుడు?
ఇది ఒకటి ఒలిస్తే అయిపోతుంది. ఇక ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ వేసినాక ఒలిసినాక దీన్ని నూనెలో ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారం చాట్ మసాలా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
బాగుంటుందా?
చీజ్ కార్న్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా బయట అమ్ముతారు కదా చీజ్ కార్న్ అనేది, వాళ్ళు మార్కెట్లో పోతే ఇట్లా గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంటుంది చీజ్ కార్న్.
అవును, చీజ్ కార్న్
బాగా సూపర్ మార్కెట్లలో అమ్ముతారు, ముంగట పెడతారు బండి.
సూపర్ మార్కెట్ దగ్గర ఉంటుంది ఎక్కువ, పక్కక.
కూరగాయలు అమ్మే దగ్గర కూడా బండి బండి మీద వేసుకొస్తారు కదా రైతు బజార్లో.
అవును, రైతు బజార్.
అది నడు అయిపోయింది. ఇది ఒలిసేసి బగారించుకోండి. ఒక్క స్పూన్ నూనె పోసుకుందాం.
ఆహా.
ఒక్కటే స్పూన్ నూనె పోసుకొని వేసేద్దాం. ఇవి వేసేసి ఫ్రై నూనెలో మంచిగా ఫ్రై చేసుకుందాం.
ఓకే. రైట్.
ఎంత బాగా అయితే అంటే అంత టేస్ట్ వస్తుంది.
ఆయిల్ ఎక్కువ వేయద్దు.
ఆయిల్ ఎక్కువ వేయద్దు. దీంట్లో బటర్ చీజ్ వేసుకుంటాం కదా, అదే అదే ఆయిల్కి అడ్జస్ట్ అవుతుంది మంచిగా. మంచిగా జర క్రిస్పీగా వచ్చేటట్టు కొంచెం ఫ్రై కావాలి. నూనె కొంచెం వేసిన చూడు,
ఓ ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది.
ఎక్కువ వేసుకుంటే బాగుండదు, తినలేము ఎక్కువ వేసుకుంటే. దీని మీదకి వెళ్ళి కొంచెం చీజ్ వేసుకొని తినాలి. ఇవి వేగినాయి కదా, ఇక మంచిగా వేగినాయి, జర కలర్ వచ్చినాయి. వచ్చినాక కొంచెం చిట్టికెడు పసుపు వేసుకుందాం.
పసుపు. ఓకే.
కలర్ వస్తుంది చిట్టికెడు పసుపు. చిటికెడు పసుపు, కొంచెం ఒక స్పూన్ కారం.
లైట్గా.
స్టవ్ బంద్ చేసుకోవాలి. లైట్గా కారం బంద్ చేసుకోవాలి, లేకుంటే ఘాటు వస్తుంది. కొంచెము చాట్ మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా వేసి కలపాలి.
చాట్ మసాలా. ఓకే.
కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా మనం ఆల్రెడీ వేసినాం దీంట్లో ఉడకబెట్టేటప్పుడు, కొంచెం వేద్దాం ఇంత లైట్
లైట్గా. ఓకే.
మీద నోటి.
మంచి కలర్ వచ్చింది. Very nice.
ఇగో దీంట్లో కొంచెం చీజ్ వేసేద్దాం.
చీజ్.
చీజ్ కొంచెమే టేస్ట్ గురించి
Right.
వేసి కలుపుకోవాలి. చీజ్ వేసి కలుపుకొని మీకు ఇష్టం ఎక్కువ ఉంటే వేసుకోండి, నేను కొంచెమే వేస్తున్నా.
అయిపోయింది. తిందాం ఇక. ప్లేట్లు వేసుకొని తినడమే. కొత్తిమీర వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాం దీంట్లో. కొంచెము కొత్తిమీర వేసుకొని కలుపుకొని తినడమే.
అంతేనా? రెడీ.
ఎంత బాగుంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది.
ఓ, కలర్ఫుల్ అయింది. చాలా బాగుంది. Nice, super.
చీజ్ కార్న్ అండి.
చీజ్ కార్న్ రెడీ.
రెడీ. ఇదిగోండి, చీజ్ కార్న్ రెడీ.
రెడీ.
తిని చూసి చెప్తా.
ఓహో, రైట్. ఎట్లుందండి? అదిరిపోయిందా? బయట చల్ల వెదర్.
బా, బయట వాన పడుతుంటే ఉడుకు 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 కార్న్ చీజ్ చేసుకుని స్పైసీగా, తీయ తీయగా, కారం కారంగా, స్వీట్ కార్న్ ఏమో తీయగా, కారం చాట్ మసాలా, బా.
వర్షము. వర్షం. బటర్.
అదిరిపోయింది. మీరు కూడా చేసుకోండి. చేసుకొని దీన్ని కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి.
రైట్.
బాయ్.